వినండి, ఎట్లాంటి పరిస్థితుల్లో నువ్వు నిలబడాలో తెలుసా? పరిశుద్ధత విషయంలో నువ్వు నిలబడిపోవాలంటే రాజీ పడకూడదు ఇంకా. వింటున్నారా? అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, అరే మా ఉద్యోగం ఎక్కడ పోద్దో, లేకపోతే మా యొక్క పరిస్థితి ఎక్కడ మారిపోద్దో, మరి రాజుగారికి తెలిసి మమ్మల్ని ఏడ చంపేస్తాడో, ఏమీ భయపడలేదు. ఎట్లాంటి పరిస్థితి వచ్చినా వాళ్ళు ఎలా ఉండిపోయారో తెలుసా? వాళ్ళు దేవుని వాక్యానికి లోబడిపోయారంటే, దేవుని వాక్యాన్ని ధిక్కరించము, మా ప్రాణం పోయినా పర్వాలేదు. వింటారా? రాజుగారికి తెలిసి మా ఊపిరి తీస్తున్నా కానీ, చావు వస్తుందని చెప్పినా కానీ, లేకపోతే మమ్మల్ని చంపేస్తారు, అరే మీరు రాజుగారి మాటే ధిక్కరించేంత పోటుగాళ్ళయ్యారా అని చంపేస్తే చెప్పుకోవడం దిక్కు కూడా లేదు. కానీ ఒకటే, మా ప్రాణం ఉన్నా ఒకటే, పోయినా ఒకటే. ఎక్కడే మొదలైంది వాళ్ళకి పరీక్ష. వాళ్ళు ఏం చేశారో తెలుసా? దేవుని వాక్యానికి మేము అవిధేయత చూపించాం అని అనుకున్నారు. పరిశుద్ధ జీవితం విషయంలో మేము రాజీ పడము అని అనుకున్నారంటే, వినండి, ఒక భక్తుడు ఏమని రాస్తాడంటే వీళ్ళ గురించి, వినండి, very rare combination of qualities వీళ్ళలో ఉన్నాయంట. ఎలాంటి క్వాలిటీస్ ఉన్నాయి? రేర్ కాంబినేషన్ అన్నమాట. రేర్ కాంబినేషన్ అంటే ఏంటో అనుకుంటారేమో, ఎత్తు అందం కలిసి ఉంటే అది రేర్ కాంబినేషన్ అనుకుంటారే మీరేమన్నా. కానీ ఈ దానియేలులో షడ్రక్ మేషక్ అబేద్నెగోలో ఏముందో తెలుసా? హోలీనెస్ అండ్ హ్యూమిలిటీ అంటాడు ఒక భక్తుడు. అంటే పరిశుద్ధత, తగ్గింపు రెండు కంబైన్ అయినటువంటి క్వాలిటీస్ అంట. కొంతమందికి కొద్దిగా తెలివి ఉందంటే నా అంత కూడా ఎవడు లేడు అనుకుంటారు. కొద్దిగా మంచి మార్కులు వస్తే నన్ను మించిన ఎవడు లేడు అనుకుంటారు. ఏదన్నా ఒక చిన్న అచీవ్మెంట్, ఒక చిన్న ఉద్యోగం ఏదన్నా సాధించాడంటే ఇక దేవుడు కనపడ్డు, దేవుని మందిరం కనపడదు, సేవ కనపడదు, సేవకులు కనపడరు, మందిరంలో ఉండే పనులు అవసరాలు కనపడవు, ఏమి ఉండవు. ఇక ఈ ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ చక్రవర్తిని మించినట్టు ఫీల్ అవుతారు. అవునా? కానీ హ్యూమిలిటీ మనం ఇక్కడ చూస్తాం వీళ్ళ జీవితాల్లో. అర్థమైందా? కష్టం వచ్చినప్పుడు దేవుడు సార్వభౌముడు అని మనం మర్చిపోకూడదు. అనుకూల పరిస్థితుల్లో దేవుడు మనం పెట్టినప్పుడు మన నైపుణ్యతల్ని దేవుని వాక్యంతో సానబెట్టగలగాలి. మూడో సంగతి ఏంటంటే, అన్ని విషయాల్లో జీవిత పరీక్ష వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే విశ్వాసాన్ని మనం అభ్యసించగలిగిన వారంగా మనం ఉండాలన్నమాట.